హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం రామవరప్పాడు రింగ్ దగ్గర వచ్చిన లో cost double bedroom flat అయితే చూస్తున్నామండి. చాలా మంది అయితే ఒక పదిహేను లక్షల లోపు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి అయితే అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే బ్యాంక్ ఆప్షన్లో వచ్చిన ఈ ప్రాపర్టీ అయితే చూపించడం జరుగుతుంది. ఇది పదమూడు లక్షల యాభై వేలకి అయితే వస్తుందండి. బ్యాంక్ లోన్ అయితే రాదు. ఆ, మీరు క్యాష్ పెట్టి రిలీజ్ చేయించుకుని తర్వాత లోన్కి అయితే వెళ్ళాలి. పదమూడు లక్షల యాభై వేలకి మనకి ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. కింద మాకు మనకి ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే వస్తుంది. ఇరవై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే అవుతుంది అప్రాక్సిమేట్లీ. సో ఒకసారి డాక్యుమెంట్ అయితే చూడాలి. అన్డివైడెడ్ షేర్ అయితే మీకు ఎస్ఎఫ్టీ అయితే ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ ఫేస్లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి రామవరప్పాడు రింగ్ రైల్వే స్టేషన్కి వైపు రావడం అయితే జరిగింది. ఒకసారి లొకేషన్ ప్లస్ ప్రాపర్టీ అయితే ఇప్పుడు చూపిస్తానండి. మనం ఇప్పుడైతే ఇది ప్రాపర్టీ అండి. ఇది హాల్ స్పేస్. కింద మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇది పైన సీలింగ్ అండి. మెయిన్ ఎంట్రన్స్ ఈస్ట్ ఎంట్రన్స్ ఇది చేస్తుంది. మనం నార్త్ వైపు నుంచి అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసరికి కిచెన్ రూమ్ అండి. కిచెన్. ఈ సైడ్ వచ్చేసరికి బెడ్రూము. ఇక్కడ మట్టి కొంచెం డ్యామేజ్ అయింది. జస్ట్ మనం సీలింగ్ వర్క్ చేసుకోవాలి. దీనికి ఉన్న అటాచ్ వాష్రూమ్ అనమాట ఇది. ఈ వైపు వచ్చేస్తే కనుక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాం. రెండు బెడ్రూమ్స్ అండి. ఇది wash area and washroom. బయట కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది లొకేషన్ అండి. సెక్యూరిటీ గ్రిల్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. లిఫ్ట్ ప్రొవిజన్ ఉందండి. ఏదో మనకి సందు, తూర్పు వైపు సందు. ఇది లిఫ్ట్ అండి. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. మనకి సపరేట్గా అయితే ఉంటుందండి ఫ్లాట్. సో ఈ రకంగా అయితే ఉంటుంది. పదమూడు లక్షల యాభై వేల రూపాయలకి మనకి ఈ ఫ్లాట్ అయితే రామవరప్పాడు రింగ్లో అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి I D number six zero eight four అని తెలియజేయగలరు. Thank you thank for watching S B associate Nazir.